Hi, welcome back to my channel. ఈరోజు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఒక రెసిపీ మీకు చూపిస్తాను.
ఇది అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, పిల్లలకైతే చాలా మంచిది. ఐరన్ టాబ్లెట్లు యూజ్ చేసే వాళ్ళైతే దీన్ని తినటం వల్ల ఐరన్ టాబ్లెట్లు కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మునగాకుని ముందు రోజే కడిగి ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకుంటే మొత్తం తడి లేకుండా బాగా ఆరిపోద్ది. తర్వాత రోజు బాండ్లీ పెట్టి 2 స్పూన్స్ ఆయిల్ వేసి ఎండుమిర్చి వేసి, ఎండుమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత
గుప్పెడు పల్లీలు తీసుకొని పల్లీలు కూడా వేసి పల్లీలు కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే పచ్చిశనగపప్పు కూడా వేసి అది కూడా ఫ్రై అవ్వనివ్వాలి. మొత్తం అంతా ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్లు జీలకర్ర వేసి మొత్తం బాగా ఫ్రై అవ్వనివ్వండి. దీంట్లోనే కొంచెం 1 స్పూన్ మెంతులు కూడా వేసి మెంతులు కూడా ఫ్రై అవ్వనివ్వాలి. మొత్తం ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇది మొత్తం చల్లగా అయ్యే, ఇది చల్లారేలోపు దీంట్లో కొంచెం ఈ బాండ్లీలోనే కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో ముందు రోజే కడిగి ఆరబెట్టుకున్న మునగాకుని ఈ బాండిల్లో వేసి ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసి మొత్తం బాగా ఇలా మొత్తం బాగా డ్రై అయ్యేదాకా ఫ్రై చేయాలి. ఇలా మొత్తం అంతా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చిలోకి సాల్ట్ యాడ్ చేసుకొని దాంట్లోనే కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, తెల్లగడ్డలు వేసి మొత్తం అంతా మిక్సీ పట్టుకోవాలి. అది మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత మునగాకు యాడ్ చేసుకొని ఇది కూడా మొత్తం మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. అన్నంలోకనే కాదు, ఏ టిఫిన్స్లో కన్నా బాగుంటుంది. చేదు లేకుండా చాలా టేస్టీగా వస్తుంది.
వస్తుంది. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.